ఇక్కడే నరసింహకొండ దగ్గర. మచ్చా మచ్చా తగ్గిపెట్టి మచ్చాతో.
ఇంత లేదు, ఇంత లేదు.
ఒరేడమ్మా పడ కొనిస్తాను లేవాయా.
ఏంట్రా నా బతుకులా అయిపోయింది.
వీళ్ళందరూ పంపించేస్తారు.
మనం పోతాం బా, వాళ్ళ ఇష్టం వాళ్ళే పోతారు.
బండిలోనే పోయేది.
వద్దు బా, పెట్టుకున్నా.
A few minutes later.
Dance అయ్యండి కదా ఇద్దరు.
మరదల ఎంత
నీదెంత ఉంటదా? ఓ నీదెంత ఉంటదా?
నాది బిత్తిడే. అవును, మెత్తగా ఉండాలి.
ఏమి మల్లెపూలు వాసన తీసుకుంటా ఉన్నావా? చూడు వాసన చూస్తున్నాడు.
చూస్తే చూసుకున్నాడు. ఏమన్నాడు విన్నావా?
మెత్తగా ఉన్నాడు. అందుకే కదా దిగింది బ్యాగ్.
చూడద్దా?
హలో బాలు చెప్పు.
ఉండు, బాలుతో మాట్లాడు.
మచ్చాతో ఉందా?
మాట్లాడవా?
అవును, వాడితో తీస్తాను. ఏమి నీకేమే బాధ?
అడుగు అడుగు అడుగు.
నీకేం బాధ? నీకేం బాధ?
ఏదైతే
ఆహా, ఇప్పుడు అట కాదు, నువ్వు రా అన్నాను. ఇప్పుడు మర్చిన్నప్పుడు నీకేం బాధ? అతను తీస్తే నీతో నేను నువ్వు నిన్ను పిలిచాను, అతన్ని పిలిచాను, అతను వచ్చేసాడు, నువ్వు రాలా? నా ఇష్టం, నేనేమని చేసుకున్నా కేసు పెడతానంట నా మీద.
నువ్వు పిచ్చాడు
నీకేమే? నేను తీసుకుంటా. ఏం తిడతా ఉందే? మాట్లాడు నువ్వు.
అన్నకాడి అన్నకాడి
అరో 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 అరో
ఆల్మోస్ట్ సైలెంట్.
ఆల్మోస్ట్ కాదు, ఆల్ are.
ఏమో
ఆగాగు.
ఏం బాలు, ఏం
హలో, ఇక్కడే నరసింహకొండ దగ్గర. మచ్చా మచ్చా తగ్గిపెట్టి మచ్చాతో.
అయ్యా అరే వాడు అమ్మ నానేసుకొని వాడు అక్క వాడు అక్క.
ఏంది మచ్చావాడా చెప్తాను.
నువ్వు మాట్లాడా
మచ్చాతోనే
అరే నీ అక్క ఏ బాలుగా రే బాల్
పెట్టేశాడు
పెట్టేశాడు చూడు, పేరు వినడం మాట్లాడడం చూడు,
వచ్చా తగ్గేదేలే.
నేను చెప్పాను నీకు మచ్చా తిడుతున్నాడు మచ్చా వాడు అంటే వాడు నేను ఫ్రెండ్స్ ఉంటివి, వాడు నేను ఫ్రెండ్స్ ఉంటివి, నా మాట నమ్మలాను.
నేను ఏండ విషయం నీకు తెలుసు? ఎట్లా తెలిసింది?
మొత్తం
మనుషులు ఎవరైనా కాల్ చేసి చెప్పారా?
లేదు, నా ఫోన్ నెంబర్ ఊర్లో
ఇంకా పెట్టుకో, తీసాను.
సరేనా?
తీసావా?
తీసాను, మనం వెళ్ళిపోదాం పా.
ఉండు, డబ్బులు అడగండి.
లేదనా?
నేను వాట్సాప్లో వచ్చేవాడిని వంగ.
నాకు మ్యాన్షన్ హౌస్ తప్ప ఏం తెలీదు.
చూడు 50 ఇచ్చి పోతే లేదా ఫోటో డిలీట్ చేయి.
50 దానికి ఏమే? 50 ఇచ్చేదానికి ఏమే?
50 అంటేరా ఫోటో అదే వదినే
ఎవరు మంది
అన్నా టోన్ నిల్లురా కలేపాడు.
ఎక్కడ? నెల్లూరు తింటాడా? నెల్లూరు అది ఎందుకు కాదు, కలేపాడు అది ఆడ
రామేశ్వరం. రామేశ్వరం.
మంది ఊరేలే.
ఇచ్చేయి, అడుగు కూడా మార్చలేవు నువ్వు.
ఏమే
50 ఇచ్చేయాల్సిందే, లేదా 50 లేదా
ఏం మాట పడిపోయింది?
పంపుతాను.
50 కాదు, 500 తీసుకో.
అనవసరంగా వచ్చాను.
అన్నా వద్దులేనా పాపం,
తీసుకో 500.
లేనా?
పేదోడు
పేదోళ్ళు నాకు పేదోళ్ళు నాకు.
నువ్వు 500 తీసుకోవా చెప్తే విను.
అయ్యో పాపం.
500 తీసుకో.
నువ్వు కలేపాడు
సరే
500 ఈ 500 ఫోటో తీసుకున్నావు కదా, 250 రూపాయలు ఒక ఫోటో, 2 ఫోటోలు. మేము ఒప్పుకునే సమస్య లేదు.
అంత
నువ్వు
తీసుకో.
నువ్వే ఫోటో
కొట్టండి.
ఈ
కొట్టాను కొంచెం.
ఏం కొట్టేయాలా?
ఫోటో
ఫోటో కొట్టేయాలా? ఫోటో తీసుకున్న తర్వాత ఇవ్వాల్సిందే 500.
లేదకన్నా.
ఇదేంది అద్దాలు ఎంత?
30 రూపాయలు అయ్యా. 30 రూపాయలు
పెట్టుకో నువ్వే. 500 తీవా?
లేదకన్నా. లేదకన్నా.
నాకు కావాలా?
మీ పేదోళ్ళే. పేదోళ్ళే.
ఏం పేదోళ్ళ? ఇవా మచ్చ అంటే ఏమనుకున్నావా?
వేస్ట్. జేబులు ఎంత ఉంది? ఏం లేదా? 20 రూపాయలు.
6 రూపాయలు అంటే ఆయనకి.
బాయ్ ఇప్పుడు కరో బాయ్ ప్రాంక్ కరో.
నాకు 500 ఇప్పాలి.
తొందరపడద్దు, 500 ఇప్పిస్తా. ఎంత ఉంది?
తీరాలు
గోయిందా?
బీడి కట్ట పత్రం.
ఓ నా ఫోన్ ఏదే? నేను ఫోన్ ఇచ్చాను కదా నీకు గిఫ్ట్.
20 రూపాయలు ఉన్నాయి.
నేను కట్టేస్తా.
కట్టేస్తావా?
నిన్ను కట్టేసేది ఫోటో ఇచ్చింది అందుకంట.
దీన్ని ఇది తగ్గేది లేదులే ఇంకా.
తీ తీ తాడేదా?
కార్లో తాడుంది.
తాపో
తాడా? ఏ ఆయన్ని తాడు.
కర్ర కూడా తీసుకుంటాను.
ఓ తాపో తాడు తాపో.
ఇప్పుడు 15 రూపాయలు.
ఏ రాచటిగా
తెస్తానా?
తెస్తాను.
1000 రూపాయల? 500 నాకు. రూపాయి ఎక్కువ రూపాయి తక్కువ ఉండకూడదు. రూపాయి ఎక్కువ రూపాయి తక్కువ ఉండకూడదు. 1000 రూపాయలు ఏంది? ఎరుపు కనిపిస్తుంది నిన్న.
కాలు పట్టుకున్నా కాదన్నా, కాలు పట్టుకున్నా.
రైట్ రా
అన్నా.
అచ్చేటే యాప్ చెట్టే.
అన్నా
1000 రూపాయలు ఇస్తాను నాకా?
కాదన్నా. అన్నాడు
బాయ్ కట్టే బాయ్.
ఫోటో కోసం ఎందుకు నువ్వా?
మచ్చా
కాలు పట్టు అన్నా, కాలు పట్టు, కాలు పట్టు అన్నా, కాలు పట్టు.
అయ్యో పాపం.
అన్నా ఇస్తాను 20 రూపాయలు ఇస్తాను.
నువ్వు నా కాళ్ళు పట్టుకుంటావు నువ్వు.
కట్టేసి కట్టేద్దాం కానీ మచ్చా నాన్న కట్టేయండి. లాగు టైట్ లాగు వెనక్కి పెట్టు.
వెనక్కి పెట్టు, పెట్టు.
అన్నా
పెట్టు.
మచ్చా నాకు 500 ఇవ్వాల్సిందే మచ్చా. ఆయన నేను ఇవ్వాల్సిందే. నాకు 1000 రూపాయలు ఇస్తానంట మగోడు.
నేను మాట అన్నా.
రూపాయి తక్కువ ఉండకూడదు, రూపాయి ఎక్కువ ఉండకూడదు. 500
500 నీకు 500 కాగితం కావాలి అన్న.
కాగితం కావాలా?
వదిలే. యాడియా ఇల్లు? ఇల్లు ఆడ
గురుగుతాను పెళ్ళి అమ్మ, అమ్మాయి పెళ్ళి డబ్బులు అన్న.
1000 రూపాయలు ఎట్లా ఇస్తావా నువ్వు?
కాదన్నా.
డబ్బులు లేనివాడువే.
అన్న అన్న చిన్న లాజిక్ ఒకటి చెప్పేదా, దీంట్లో లాజిక్ మర్చిపోతున్నాం.
ఈయన కట్టేయాల్సిందే.
నన్ను కట్టేయండి, నన్ను కట్టేయండి.
మచ్చా వదులు మచ్చా, వద్దులు మచ్చా వద్దు. నేను పేదోడిని, నేను 500 తీసుకునేవాడు. నేను పేదోడిని, ఆయన పేదోడా?
నీకు ఇస్తాడు 500.
నువ్వు ఇప్పి.
నేనే ఇప్పిస్తాను.
ఇప్పి.
రా, నేను తీస్తాను 500.
కానీ తీసి
ఏం దెంగ అనుకుంటున్నావు ఎలా?
ఇగో
కాళ్ళు పట్టుకుంటే
కాళ్ళు ఏంది?
కాళ్ళేంది?
కాళ్ళు ఏంది పట్టుకునేది? మచ్చా నాకు కాళ్ళు కాదు, చేతులు కాదు.
ఇంక నాకు తెలియదబ్బా. కాళ్ళు పట్టుకో, వెళ్ళిపో.
కాళ్ళు కాదు, గీళ్ళు కాదు, ఏం నేను కాళ్ళు కాదు. నాకు 500 కాగితం. ఏ తాడు దండావు రా తాడు. ఫోటో ఎట్టు తీసుకుంటా నువ్వా? తాడుతున్నా
అన్నా అన్న సార్.
ఎవరు? ఓ నేను అప్పనా? ఆహా వద్దొద్దు. నేను ఉండంగా నువ్వు అన్ని చేసుకుంటున్నావు. తీ 500.
పోనా?
వదిలే బెదరు.
ఉండు, నువ్వు ఇటుండు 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 మాట్లాడు.
ముందర వచ్చి మాట్లాడు.
ముందు వచ్చి మాట్లాడతా కదా.
మాట్లాడుతా ఉండ. సిగరెట్ తీరా.
సిగరెటా? బీడీ తాగే.
చూడు నీ ఫోటో.
నీకోసం వస్తే ఏంది నువ్వా?
పట్టుకో పట్టుకోవా పట్టుకోవా పట్టుకో.
అన్న.
ఉన్నా ఉన్నా, నేనేమన్నా కానీ
చొక్కా పోయింది.
చెక్ ఓపెన్ చూడు.
నేనేమన్నలే. 1000 రూపాయలు సొక్కాయి.
ఓడిని పట్టుకో, వాడు 500 ఇయ్యాలి నాకు, పట్టుకో.
అన్నా.
ఇంకో దండ కూడా తీసుకెళ్తున్నాడు, 300 పెట్టి తెచ్చా దండ.
అన్న అన్న చూడు ఇంకేనా.
నువ్వురా నువ్వురా, 500.
హలో తమాస్కులే.
తమాషా లేదు, ఏం లేదు. యాడికి పోయి నువ్వా?
అనకా.
బో మచ్చా, ఈ దండ ఎంత? 300. ఇతనేంది వేసుకుని తీసుకెళ్ళేదే?
దండేస్తానా? ఏ.
సరే నువ్వు వదిలే, నువ్వు.
అన్న అక్కడ పేరు బండి కొడతారు.